ఎవరైతే తిరుమల వెళ్తున్నారో, తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అందరికీ కూడా మీరు కనుక ఆన్లైన్లో అకామిడేషన్ కనుక బుక్ చేసుకోకపోతే తిరుమల కొండపైన రూమ్స్ అన్నది మనకి ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం కూడా చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే నేను 2-3 సార్లు అప్లోడ్ చేయడం, దాని గురించి చెప్పడం కూడా జరిగింది. మీరందరూ కూడా అడుగుతున్నట్టుగానే మరొకసారి మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే అంటే ఉచిత లాకర్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే తిరుమల కొండపైన ఆఫ్లైన్లో 50 రూపాయల రూమ్ ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారుగా ఒక వాకబుల్ డిస్టెన్స్లో అంటే 100 నుండి 150 మీటర్ల దూరంలో సిఆర్ఓ ఆఫీస్ ఉందండి. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి వేదికగా కూడా చెప్పుకోవచ్చు, అంటే ఒక సెంటర్ పాయింట్గా కూడా చెప్పుకోవచ్చు. మనకి ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రధానంగా అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా స్వామివారి యొక్క ఆతిథ్య సేవలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ అన్నది కూడా మనకి తిరుమల కొండపైన ప్రతిరోజు కూడా తీయడం జరుగుతుంటుంది. మూడోది, ఎవరైతే ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్నారో ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్నటువంటి మిత్రులకు కూడా ఇక్కడే మనకి రూమ్స్ అన్నది వాళ్ళకి అలర్ట్ చేయడం జరుగుతుంటుందండి. దాంతోపాటు మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. దానికి గాను సిఆర్ఓ ఆఫీస్ అన్నది చాలా ఇంపార్టెంట్గా చెప్తూ ఉంటారు తిరుమల కొండపైన. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ వర్కింగ్ టైం వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా సిఆర్ఓ ఆఫీస్ అన్నది ఓపెన్ అయి ఉంటుందండి. మనకి 50 రూపాయల రూము, అదేవిధంగా 100 రూపాయల రూము, 1000 రూపాయల రూమ్ వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డును పట్టుకెళ్ళి, అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా పట్టుకెళ్ళి ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో మనం లైన్లో నుంచుంటే మనం రూమ్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రిజిస్ట్రేషన్ అన్నది ఎవరు చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే 18 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే ఈ రూమ్ కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంటే మీరు రూమ్ కోసం వెళ్ళడం అండి. అంటే చాలామంది రిజిస్ట్రేషన్ అంటే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏదో ఉంటుందని కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ అక్కడ ఉన్నటువంటి లైన్లోకి వెళ్ళడం మానేస్తున్నారు.
మనకి రిజిస్ట్రేషన్ అంటే మన రూమ్ కోసం ముందుగానే అడ్వాన్స్గా బుక్ చేసుకోవడం అండి. ఇలా బుకింగ్ చేసుకున్నటువంటి మిత్రులందరికీ కూడా మనకి రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది. ముందు ప్రధానంగా రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే 18 సంవత్సరాలు పైబడిన వారు అందరికీ కూడా రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి, మ్యాక్సిమం మీరు ఎంతమంది ఉన్నా కూడా ఇబ్బంది లేదండి. దాంతోపాటు మనకి పెళ్లి కానీ అబ్బాయి కానీ పెళ్లి కానీ అమ్మాయి కూడా జంటగా వెళ్తే వీళ్ళకన్నది రూమ్ అన్నది ఇవ్వరండి. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక నెల పూర్తిగా గడవకుండా రెండోసారి మళ్ళీ తిరుమల కొండపైకి వచ్చి రూమ్ కోసం తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మిత్రులు కూడా రూమ్ అన్నది ఇవ్వరండి. కనీసం మన రూము బుక్ చేసుకున్న తర్వాత కనీసం 1 మంత్ గ్యాప్ అన్నది ఖచ్చితంగా ఉండి తీరాలి. దాంతోపాటు మనకి రూమ్ కోసం వెళ్తున్నటువంటి మిత్రులు ఖచ్చితంగా మీ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ పట్టుకెళ్తే దానికోసం ముందు సిఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో లైన్లో నుంచున్న తర్వాత లైన్ అన్నది మనకి కొద్దిగా పెద్దగా కనిపించినప్పటికీ కూడా అండి, ఇది తక్కువలో ఒక 15 నిమిషాల నుండి 20 నిమిషాల మధ్యలో లైన్ అన్నది పూర్తిగా ఖాళీ అవుతుందండి. ఎందుకంటే ఒకేసారి లైన్ అన్నది మనకి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంటుంది. దానికోసం సిఆర్ ఆఫీసు కింద ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో శ్రీవారి భక్తులందరూ కూడా రూమ్ కోసం వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. లోపల అయితే సుమారుగా ఒక 10 కౌంటర్ల వరకు ఉంటాయండి. అందుకని ఒకేసారి ఒక కౌంటర్ దగ్గర 10 మంది నుంచున్నా కూడా 10 మంది ఉన్నటువంటి కౌంటర్ల దగ్గర సుమారుగా 100 మంది ఒకేసారి లోపలికి వెళ్ళి రూమ్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. మీరు దయచేసి అక్కడ ఉన్నటువంటి ఆ లైన్ చూసి మీరు భయపడొద్దండి. ఆ లైన్ అన్నది మనకు విత్ఇన్ ఒక 5 మినిట్స్ ఓపెన్ చేసిన వెంటనే ఒక 5 మినిట్స్లో లైన్ అన్నది పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంటుంది. మ్యాక్సిమం అక్కడ ఆఫ్లైన్లో రూమ్ అన్నది 99% అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల రద్దీ మరీ ఎక్కువగా ఉంటే రూమ్ అన్నది కొన్ని కొన్నిసార్లు దొరకదు తప్ప 99% రూమ్ అన్నది మనకి ఆఫ్లైన్లో దొరుకుతూ ఉంటుందండి. దీనికోసం మనం ముందుగా అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి 2 అవర్స్ లోపు మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి SMS అనేది రావడం జరుగుతుంటుందండి. దీనికోసం అక్కడ మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే మనకి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి, LED screens. అదేవిధంగా ఏపీజీ కౌంటర్ ఏదైతే ఉందో ఏఆర్పి కౌంటర్ దగ్గర కూడా మనకి ఈ స్క్రీన్స్ అన్నది పెట్టడం జరిగింది. మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి నెంబర్ని కంపేర్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక మెసేజ్ కనుక రాకపోతే మీరు ఎటువంటి ఇబ్బంది టెన్షన్ పడకుండా మీరు ఏఆర్పి కౌంటర్ దగ్గర ఉన్నటువంటి స్క్రీన్ మీద చూసినా, లేదు మనకి ఈ మీ రూమ్ కోసం నుంచున్నటువంటి ప్లేస్లోనే మనకి LED screen అన్నది బయట ఓపెన్ హాల్లో పెట్టడం జరిగిందని మీరు అక్కడ చెక్ చేసుకున్నా సరే మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి సీరియల్ నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి సీరియల్ నెంబర్ని ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు కూడా మీకు రూమ్ అన్నది రాకపోతే మట్టుకి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు వాళ్ళని అడిగితే మరింత ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడానికి అవకాశం ఉంటుందండి. మిత్రులందరూ కూడా మరొక విషయం చెప్తున్నానండి, మీరు రూమ్ అన్నది మనకి ఏ టైంలో కొంచెం తొందరగా దొరుకుతుంది, తొందరగా రూమ్స్ అన్నది మనకి అందుబాటులో ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి ఉదయం 6 గంటల నుండి ఆ తర్వాత 11 గంటల లోపు అయితే మనకి రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. లైన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత రూమ్ అన్నది 100కి 100% దొరకడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఏ విధంగా ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, అక్కడ తిరుమల కొండపైన ఖాళీ అవుతున్నటువంటి రూమ్స్ ఎన్ని ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా ప్రతిరోజు కూడా మనకి ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి శ్రీవారి భక్తులందరికీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంటుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల రూమ్ కనుక అక్కడ పూర్తిగా కంప్లీట్ అయిపోతే మనకు దాని దగ్గరలోనే ఏఆర్పి కౌంటర్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్ ఏదైతుందో అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళితే మనకి యాత్రి సదన్ ఉందండి. అక్కడ ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ అయితే అందుబాటులో ఉంది. అక్కడ మీ ఆధార్ కార్డు చూపిస్తే మీకు ఉచితంగా లాకర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవచ్చండి. అదేవిధంగా రూమ్ కనుక మీకు కనుక దొరకకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు అక్కడికి వెళ్ళి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళ లాకర్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు ఒక బెడ్షీటు, అదేవిధంగా ఒక షాప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి అన్ని సౌకర్యాలు కూడా మీకు యాత్రి సదన్ దగ్గర ఉంటాయండి. అది ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ అండి. అందులో ప్రత్యేకించి మనకి 4 హాల్స్ అందులో అందుబాటులో ఉంటాయండి. ప్రతి హాల్లో కూడా ఉచితంగా లాకర్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి బాత్రూములు కానీ, వాష్రూములు కానీ, అదేవిధంగా మీరు తలనీలాలు సమర్పించడానికి కావాల్సిన బట్టి కేస్తన కండసాలు కానీ, అదే గుండె ఎవరైతే కొట్టించుకుందాం అనేటువంటి ఆలోచన ఉంటే స్వామివారికి మీ యొక్క తలని ఎవరైతే సమర్పించాలనేటువంటి భావంతో మొక్కుబడితో వస్తారో మీరందరూ కూడా ఇవన్నీ చేయించుకోవడం కూడా యాత్రి సదనం దగ్గర మనకు అందుబాటులో ఉంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి ప్రధానంగా ఈ ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు వచ్చేసి సిఆర్ఓపి దగ్గరలోనే మనకి మొదటగా ఉన్నటువంటి ప్లేస్ అయితే యాత్రి సదన్ అండి. రెండో ప్లేస్ వచ్చేసి మనకి మనం తిరుమల నుంచి, తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకుంటాం కదండి. దిగుతున్నటువంటి బస్ స్టాండ్ ఏదైతే ఉందో బాలాజీ బస్ స్టాండ్ దగ్గర మనకి పద్మనాభ నిలయం ఉందండి. పద్మనాభ నిలయంలో కూడా మనకి ఉచితంగా లాకర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు రెడీ అవ్వడానికి, అదేవిధంగా కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి, పడుకోవడానికి సకల సౌకర్యాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా రూమ్ ఎవరికైతే దొరకలేదో మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి ఎవరైతే ఆన్లైన్లో రూమ్ అన్నది బుకింగ్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు బుకింగ్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి ప్రింట్అవుట్ ఏదైతే ఉందో ఆ ప్రింట్అవుట్ని డౌన్లోడ్ చేసుకున్నా పర్వాలేదు, లేదు దాని ప్రింట్అవుట్ తీయించుకుని అక్కడ తెచ్చినా పర్వాలేదు, లేదు రెండు అవకాశాలు లేదండి మా మొబైల్లోనే ఉంది ప్రింట్అవుట్ అనుకుంటే దానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు నేరుగా సిఆర్ఓపి దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వచ్చినట్లయితే మీరు బుకింగ్ చేసుకున్నటువంటి ఆ ప్రింట్అవుట్ని అక్కడ చూపించి స్కాన్ చేయించినట్లయితే మీకైతే ఒక 15 నిమిషాల నుండి ఆ తర్వాత 20 నిమిషాల లోపు అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి రూమ్ అన్నది మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి ఈ ప్రింట్అవుట్. అదేవిధంగా మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ ఏదైతే ఉందో అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర చూపించి మీకు రూమ్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకి ఇలాగ ఆఫ్లైన్లో మనకి రూమ్స్ అన్నది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇచ్చేటువంటి రూమ్స్ వచ్చి 50 రూపాయల రూమ్ ఇవ్వడం జరుగుతుందండి. మ్యాక్సిమం 95% 50 రూపాయల రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీరు అమౌంట్ అన్నది మీరు ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అక్కడ అమౌంట్ అన్నది కట్టరండి. మీకు ఎస్ఎంఎస్ వచ్చినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, ఉదాహరణకి జిఎన్సి దగ్గర మీకు రూమ్ అన్నది అలర్ట్ అయింది. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్లో మీకు జిఎన్సి 654B వచ్చిందండి. మీరు అక్కడ జిఎన్సి దగ్గర ఉన్నటువంటి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఏదైతుందో మీరు అక్కడికి వెళ్ళి మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీకు ఇచ్చినటువంటి స్లిప్ ఏదైతుందో ఆ స్లిప్ని చూపించిన తర్వాత అక్కడ మీకు మీ దగ్గర అమౌంట్ అన్నది కట్టించుకోవడం జరుగుతుందండి. అమౌంట్ అన్నది కూడా మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే ఆఫ్లైన్లో డైరెక్ట్ క్యాష్ ఇస్తే వాళ్ళు తీసుకోరండి. మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, అంటే ఏటీఎం కార్డుల ద్వారా కానీ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఉదాహరణకి 50 రూపాయల రూమ్కి గాను మీరు 550 రూపాయల అమౌంట్ అన్నది డిపాజిట్ చేయాలండి. మీరు రూమ్ అన్నది మనకి 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. 24 గంటల తర్వాత రూమ్ అన్నది ఖాళీ చేసిన తర్వాత మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఎక్స్ట్రాగా 500 రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ అన్నది మీరు ఇచ్చినటువంటి అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో అకౌంట్ నెంబర్కి రీఫండ్ అన్నది రావడం జరుగుతుంటుందండి. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలా కనుక రాకపోతే మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి నోటీస్ బోర్డులో మీరు రీఫండ్కి సంబంధించిన బట్టి ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా అక్కడ ఉన్నటువంటి నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది. కాబట్టి మీరు మిత్రులు దాన్ని కూడా ఒకసారి ఫోటో తీసుకుని మీ దగ్గర సేఫ్గా ఉంచుకోండి. ఈ అమౌంట్ అన్నది ఎప్పుడు మీకు ట్రాన్స్ఫర్ అవుతుందంటే 4 రోజుల నుండి 7 రోజుల లోపు మీరు ఆన్లైన్లో కట్టినటువంటి అమౌంట్ ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఉదాహరణకి 50 రూపాయల రూమ్కి 24 అవర్స్ తర్వాత 50 రూపాయలు అన్నది కట్ చేసుకుని మిగిలినటువంటి 500 రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవడం జరుగుతూ ఉంటుందండి. తర్వాత మీకు అక్కడ ఈ రూమ్ కోసం ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీకు మరొక ప్లేస్కి పంపించడం జరుగుతుందండి. దాన్ని తాళాలు ఇచ్చే గది అని పిలుస్తారు. అక్కడ మాకు రూమ్కి సంబంధించిన బట్టి కీ అయితే అక్కడ ఇవ్వడం జరుగుతుంది, తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా ఇక్కడ మీరు అమౌంట్ కట్టినటువంటి రిసిప్టు, దాని తర్వాత వాళ్ళు మరొక పొడుగ్గా ఉంటుందండి రిసిప్ట్, ఆ రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడికి వచ్చిన తర్వాత దాని గురించి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తాళాలు ఇచ్చి గది వద్ద ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకుని మీకు రూమ్ తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. జిఎన్సి దగ్గర 654 రూమ్ బి అన్నది మీకు అలాట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన రూమ్ అన్నది కూడా మనకి మ్యాక్సిమం జిఎన్సి దగ్గర కానీ ఎస్ఎన్సి దగ్గర కానీ ఒక ఇండివిజువల్ హౌస్ లాగా ఉంటాయండి. మనకి 50 రూపాయల రూమ్ అయితే అక్కడ ఒక రూమ్లో అయితే నలుగురు నుండి మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు ఉండడానికి అవకాశం ఉంటుందండి. మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, అదేవిధంగా 2 బెడ్లు ఉంటాయి, అదేవిధంగా తలగలు ఉంటాయి, బెడ్షీట్లు ఉంటాయి, అదేవిధంగా కంబలి అంటే రొగ్గు అంటారు కదండి, రొగ్గు కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఆ రూమ్లో మనకి చైర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి కావాల్సిన బట్టి ఛార్జింగ్ ప్లగ్లు కూడా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఫ్యాన్ కానీ హాట్ వాటర్ కానీ ఈ అన్ని ఫెసిలిటీస్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. మీరు ఎక్కడైతే రూమ్ తీసుకున్నారో ఆ రూమ్ దగ్గరలోనే మనకి ఈ తలనీలాలు సమర్పించేటువంటి ప్లేస్ కూడా ఉంటాయండి. అక్కడ మీకు తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అడిగినా లేదా అక్కడ పనిచేసేటువంటి వారిని ఎవరిని అడిగినా కూడా వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మరొకటి కూడా జరుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు కూడా మనకి ఆన్లైన్లో ఎవరైతే ఆర్జిత సేవల కోసం అంటే మొదటి గడప దర్శనానికి సంబంధించిన బట్టి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అర్చన కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ వీటి కోసం మనం ప్రతి 3 నెలలకి ఒకసారి దీనికి సంబంధించి బట్టి అప్డేట్స్ అయితే ప్రతి నెల కూడా రావడం జరుగుతుందండి. ఒకవేళ ఆన్లైన్లో మీరు లక్కీ డిప్ వేసినప్పుడు లక్కీ డిప్లో కనుక మీకు కనుక ఈ యొక్క సేవలకి మీరు కనుక ఎంపిక కాకపోతే, మీరు కనుక సెలెక్ట్ కాకపోతే మీరు నేరుగా తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ దగ్గర మనకు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా మనకు లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. ప్రధానంగా అక్కడ కళ్యాణం, అదేవిధంగా సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ 5 రకాల సేవలు కూడా మనకి అక్కడ లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి ప్రతిరోజు. దానికోసం మీరు ఇక మొబైల్ నెంబర్ తోటి ముందైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో సెలెక్ట్ అయినటువంటి భక్తులకైతే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. అమౌంట్ కూడా మీరు ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో కట్టడం తెలియకపోయినా కూడా మీరు నేరుగా సిఆర్ఓ దగ్గర ఉన్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవ ఆన్లైన్ ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్తే అమౌంట్ అన్నది మనకి కట్టించుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనకి కళ్యాణం వచ్చేసి మనకి అక్కడ తిరుమల కొండపైన తీసేటువంటి లక్కీ డిప్లో కళ్యాణం టికెట్లు వచ్చేసి ఒక 80 ఉంటాయండి. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే మనకి 20 టికెట్ల వరకు ఇవ్వడం జరుగుతుంటుంది. ముందు ప్రయారిటీ వాళ్ళకి ఇస్తానండి. అంటే ముందు ఎవరైతే వెళ్తారో కొత్తగా పెళ్లి చేసుకున్న వారే వాళ్ళకి అన్నది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కేటగిరీలో సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మనాథ కానీ, అర్చన కానీ. సుప్రభాత సేవకైతే సుమారుగా ఏంటంటే ఒక 40 వరకు టికెట్లు ఉంటాయండి. తర్వాత మిగిలినటువంటి అర్చన కానీ, అష్టదళ పాదపద్మనాథ కానీ, తోమల సేవలు కానీ ఇవన్నీ కూడా 10-10 టికెట్లు అన్నది మనకి తిరుమల కొండపైన ప్రతిరోజు కూడా ఈ లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా తిరుమల కొండపై తీస్తున్నటువంటి లక్కీ డిప్లో కూడా మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మనకి ఒకవేళ లక్కీ డిప్ కనుక మీరు సెలెక్ట్ అవుతే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ప్రతి అప్డేట్ కూడా మీకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ కూడా మీరు అందరూ కూడా ఆదరిస్తారని, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.